ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదున హోమియో వైద్యాలయానికి వచ్చిన పేషెంట్లు, వాలంటీర్లకు శ్రీ గొల్లకోట సుబ్బారావు, అన్నపూర్ణ దంపతి పెళ్లిరోజు సందర్భంగా డాక్టర్ GRSS శర్మ గారు అల్పాహారం, భోజనములు ఏర్పాటు చేసినారు. వీరికి మాస్టర్ గారి ఆశీస్సులు. అల్పాహారం మరియు భోజన విరాళాల కోసం దాతలు వీడియో వివరణలోని నంబర్కు లేదా Google Pay, PhonePe ద్వారా కనిపించే క్యూఆర్ స్కానర్కు కూడా పంపవచ్చు.
మా మంచి లోకలు వేసుకోండి అమ్మా అక్కడ.
మంగ మంగ వచ్చిందా? ఇంకా రాలేదా? ఎదురుగా వచ్చారా? నాలుగా మూడా? లేదు, రాలా.
పట్టగానే పక్క బాగా అయిపోతుంది.
కదా అనుకుంటున్నారు, ఇంకా లేదు, ఇంకా లేదు.
అమ్మా కొంచెం ఎదరికెళ్ళి తినాలి, బల్ల మీద ఎంగిలి మీద తుడుచుకోలే మళ్ళీ. నీకు పొట్లం ఎందుకు ఇచ్చాం నా తల్లే? చేతులు పెట్టుకొని తినండి అమ్మా కొంచెం. చేసి వాళ్ళు లేరు తల్లి, ఎంత చేసినా మీరే.
చివరికి వెళ్ళిపోండి అమ్మా. మంచి చివరి ఉన్నాయి, మంచి చివరికి వెళ్ళిపోండి.
ఒకటే తీసుకోండి. ఒకటి ఇచ్చుకో. సరిపోతుంది.